నమస్తే, welcome to N today news.
AICCTU Zindabad. CPIML liberation జిందాబాద్. జయప్రదం చేయండి మేడే కార్యక్రమాలని. మే 20వ తారీఖున దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయండి. మే 20వ తారీఖున దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయండి. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
జిందాబాద్. ఏఐసిసిటియు జిందాబాద్. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి.
మధ్యాహ్న భోజన ఏజెన్సీల పథకం.
పాఠశాల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన పథకం అంటే ఏజెన్సీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. అక్రమ తొలగింపులు ఆపాలి. రాజకీయ వేధింపులు అరికట్టాలి. ఏఐసిసిటియు జిందాబాద్.
మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉపాధి హామీ పథకంలో కూలీలకు 200 రోజులు పనిదినాలు, 600 రూపాయలు వేతనం ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లందరికీ కూడా 41,000 జీతం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి, అలాగే ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మే 20వ తారీఖు దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఈరోజు జరిగిన సమావేశంలో మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే మే 20వ తారీఖున జాతీయ సమ్మెను విజయవంతం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏఐసిసిటియు కార్యకర్తలందరికీ ఏఐసిసిటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.